ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. Pulsar N two fifty twenty twenty ఫోర్లో రీలాంచ్ అయినటువంటి పల్సర్ ఎన్ టూ ఫిఫ్టీ గురించి అయితే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు చెప్తా అండి. ఇటీవల కాలంలో ఉన్నటువంటి పల్సర్ ఎన్ టూ ఫిఫ్టీలో చాలా అప్గ్రేడ్స్ అయితే చేసి కొత్తగా వచ్చినటువంటి ఎన్ టూ ఫిఫ్టీ అయితే వచ్చిందనమాట. ఇది కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు ఉండేటటువంటి ఎన్ టూ ఫిఫ్టీకి ఇప్పుడు ఉన్నటువంటి ఎన్ టూ ఫిఫ్టీకి ఇది ఇటీవల కాలంలో లాంచ్ అయినప్పటికీ షోరూమ్స్కి రావడం అయితే కాస్త లేట్ అయింది. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి బజాజ్ వరుణ్ బజాజ్ షోరూంలో అయితే ఉన్నాం. ఈ షోరూంలో అయితే అఫీషియల్గా ఈ రోజే లాంచ్ అయిందండి ఈ వెహికల్. ఇది ఫోర్త్ మే డేట్ని అయితే లాంచ్ అయింది. సో డెలివరీ తీసుకున్నటువంటి ఫస్ట్ కస్టమర్కి అయితే కంగ్రాచులేషన్స్ చెప్తాం అందరం. సో ఆయన అయితే చాలా వీడియోస్ అయితే రీసెర్చ్ చేసిన తర్వాత మాత్రమే ఈ బైక్ని చూస్ చేసుకోవడం అయితే జరిగింది. అంటే ఆ కస్టమర్తో మాట్లాడిన తర్వాత అయితే చెప్పారనమాట. అంటే మిగతా వెహికల్స్తో పోలిస్తే ఈ బడ్జెట్ సెగ్మెంట్లో ఈ వెహికల్ అనేది అన్ని విషయాల్లో కూడా పర్ఫెక్ట్గా అయితే ఉండడంతో ఆయన ఇప్పుడు వచ్చినటువంటి పల్సర్ ఎన్ టూ ఫిఫ్టీని అయితే చూస్ చేసుకోవడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ ఎంత, ఈ వెహికల్లో ఏమేమి ఫీచర్స్ యాడ్ చేశారు, ఇదంతా కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడైతే చెప్తా. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఫ్రంట్ డిజైన్ ఎలిమెంట్ విషయానికి వచ్చేటప్పటికి పల్సర్ ఎన్ వన్ సిక్స్టీ అనేది సక్సెస్ఫుల్ డిజైన్ ఎలిమెంట్ అనేది మనందరికీ కూడా తెలుసు కదా. ఆ ప్యాటర్న్లోనే వచ్చినటువంటి పల్సర్ ఎన్ టూ ఫిఫ్టీ కూడా మనకి సక్సెస్ఫుల్ డిజైన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇది నాకెడ్ స్పోర్ట్స్ బైక్ సెగ్మెంట్లోనికి అయితే వస్తుంది. అలాగే మనకి కాస్త ఫ్యామిలీ కంఫర్ట్ కూడా బాగుండేలా ఉంటుందన్నమాట. ఈ బ్యాక్ ఉన్నటువంటి సీట్ ఇదంతా కూడా మరి అప్ అయితే లేకుండా కాస్త డౌన్గానే ఉంది. అది కూడా మనకి వెడల్పాటి సీట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇంకా ఎవరైతే ఇప్పుడు థ్రిల్ రైడ్ కోరుకుంటారు, అంటే ట్రాక్ మీద నడిపించడానికి లేదంటే హైవేస్లో కార్నరింగ్ స్టెబిలిటీ ఇవన్నీ కోరుకునేటటువంటి రైడర్స్ కోసం, అలాగే సేఫ్టీ విషయంలోన ఆఫ్ రోడ్లు తిరిగేటప్పుడు, వర్షంలో తిరిగేటప్పుడు, బురదలో తిరిగేటప్పుడు అన్ని విధాలా ఈ బండి అయితే పర్ఫెక్ట్ షూటబుల్ అని చెప్పడానికి కొన్ని ఫీచర్స్ అయితే యాడ్ అయినాయి అనమాట. వాటన్నిటి గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను, వీడియోలోనికి అయితే వెళ్ళిపోతాం. ఇంకా బండి యొక్క ఫ్రంట్ సెక్షన్ నుంచి తీసుకున్నట్టయితే ఫ్రంట్ యొక్క మిర్రర్స్ తీసుకుంటే సేమ్ ప్రీవియస్గా ఉన్నటువంటి మిర్రర్స్ అనమాట. పల్సర్ ఎన్ వన్ సిక్స్టీలు కూడా సేమ్ మిర్రర్స్ అయితే ఉంటాయి, ఎన్ టూ ఫిఫ్టీలు కూడా సేమ్ మిర్రర్స్ అయితే ఇచ్చారు. ఇక టర్న్ ఇండికేటర్స్ తీసుకుంటే మనకి complete complete L E D turn indicators అయితే ఇచ్చారండి. దీంట్లో హజార్డ్ ఆప్షన్ అయితే లేదు, అదొకటి ఫుల్ఫిల్ చేస్తుంటే బాగుంది అయితే నేను అనుకుంటున్నాను. దాని తర్వాత ఇక హెడ్ లైట్ తీసుకుంటే మనం ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత డిఆర్ఎల్ అయితే లైట్ ఆన్ అయిందనమాట. ఐస్ టైప్లో, ఐబ్రోస్ టైప్లో అయితే మనకి డిఆర్ఎల్ లైట్ ఆన్ అయింది. దాని తర్వాత ప్రొజెక్టర్ హెడ్ లైట్ అండి. ఇది లైట్ త్రో అయితే చాలా బాగుంటుంది night time. So projector head light మనం బండి స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే వెలుగుతుంది. దాని తర్వాత దీనికైతే మనకి head light on and off switch అయితే ఇచ్చారనమాట. ఎందుకనేసి అంటే ఇది ఆ బ్యాటరీ కన్జంప్షన్ చేయకుండా ఉండడానికి. బండి స్టార్ట్ చేసిన తర్వాత Bi functioning projector head light అయితే ఇచ్చారండి. ఇదైతే మనం high beam, low beam passing ఒకే స్విచ్లో అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉన్నట్టు ఇదైతే మనకు కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇంజన్ కిల్ స్విచ్ ఇదంతా కూడా ఉన్నాయి. ఇంకా హెడ్ లైట్ విషయానికి వచ్చేటప్పటికి ఇది మ్యాటర్. దాని తర్వాత ఇక్కడైతే నెంబర్ ప్లేట్ వస్తుంది మనకి. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి thirty seven mm U S D forks అయితే ఇచ్చారనమాట. మీరు అనుకోవచ్చు ఎన్ వన్ సిక్స్టీలో దీంట్లో ఒకే యూఎస్డి ఫోక్స్ అయితే ఉంటాయేమని చెప్పేసి. ఎన్ వన్ సిక్స్టీలో మనకి thirty five mm tele thirty five mm U S D forks ఇస్తే దీంట్లో అయితే మనకి thirty seven mm U S D forks అయితే ఇచ్చారు. సో ఇదైతే మనకి ఆఫ్ రోడ్ కండిషన్లో, రఫ్ అండ్ టఫ్ కండిషన్లో అంత బాగా పర్ఫామ్ చేయకపోవచ్చు యూఎస్డి ఫోక్స్ అయితే. ప్లెయిన్ రోడ్డు మీద అయితే నడిపిస్తూ ఉంటాం బండి, అక్కడైతే మాత్రం యూఎస్డి ఫోక్స్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ట్రాక్ మీద నడిపించడానికి సరే వాళ్ళకి కార్నరింగ్ కొట్టేటప్పుడు ఈ సస్పెన్షన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. థ్రిల్ని ఎంజాయ్ చేయాలనుకునే రైడర్స్కి అయితే యూఎస్డి ఫోక్స్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత దీంట్లో లోపల ఈ ఫెండర్ ఇదంతా కూడా చూసారు కదా, డబుల్ లేయర్ అయితే ఇవ్వడం జరిగింది అది. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే వస్తుందండి. ఫ్రంట్ సైడ్ అయితే మనకి పెటల్ డిస్క్ అయితే ఇచ్చారు. Three hundred mm disc brake అయితే ఫ్రంట్ సైడ్ ఆఫర్ చేయడం జరిగింది. ఇది కూడా డిస్క్ హీట్ డిస్ట్రిబ్యూషన్ అయితే చాలా ఫాస్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే వన్ టెన్ సెక్షన్ టైర్ అయితే ఫ్రంట్ సైడ్ ఉంటుంది. One ten by seventy seventeen inches tubeless tyre అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. అది కూడా మనకి ఎంఆర్ఎఫ్ నుంచి అయితే ఆఫర్ చేయడం జరిగింది. గ్రిమికా క్యాలిపర్ ఇచ్చి డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రంట్ సైడ్ అయితే మనకి సెవెంటీన్ ఇంచ్ వీల్ అయితే ఉంటుందన్నమాట. వీల్ మీద కూడా మనకి గ్రాఫిక్స్ అయితే యాడ్ చేశారు. దాని తర్వాత ఇంకా సైడ్ గ్రాఫిక్స్ విషయానికి వచ్చేటప్పటికి సైడ్ గ్రాఫిక్స్ కూడా ఈ టూ ఫిఫ్టీలో చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి ఇది వైట్ కలర్ బండి, వైట్ కలర్ ట్యాంక్ మీద అయితే చూడండి ఇక్కడ పల్సర్ బ్యాడ్జింగ్ ఉంది, ఇక్కడ పల్సర్ బ్యాడ్జింగ్ ఉంది. అలాగే ఇక్కడ ఈ ట్వంటీ స్టిక్కర్ అయితే ఉంది కదా. ఎథనాల్ ట్వంటీ పర్సెంట్ బ్లెండ్ చేసినటువంటి ఫ్యూయల్ కంపాటబిలిటీ కలిగినటువంటి బండిగా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. ట్యాంక్ ఎక్స్టెండర్స్ ఇదంతా కూడా చూసారు కదా. సో దాని తర్వాత ఇంకా ఇంజిన్ విషయానికి వచ్చేటప్పటికి దీని లోపల air and oil cooled engine అయితే ఉంటుందన్నమాట. లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే లేదు. దీని లోపల air and oil cooled two forty nine C C single cylinder four stroke two valve S O H C engine అయితే ఉంటుందండి. ఇది డిఓహెచ్సి అయితే కాదు. ఈ బండి యొక్క పవర్ టార్క్ విషయానికి వచ్చేటప్పటికి పవర్ తీసుకుంటే twenty four point one P S power అయితే ప్రొడ్యూస్ చేసింది ఈ బండి. అలాగే టార్క్ తీసుకుంటే twenty one point five newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అండ్ గైస్ ఇప్పుడు బజాజ్లో చాలా బైక్స్లో అయితే మనకి సింగిల్ స్పార్క్ అయితే వస్తుంది కదా, ఇదైతే మనకి ట్విన్ స్పార్క్తోనే కంటిన్యూ అయిందండి. దీని లోపల ట్విన్ స్పార్క్ ఇగ్నిషన్ అయితే ఉంటుందన్నమాట. క్రాష్ గార్డ్ అయితే కాస్త హెవీ ఇచ్చి ఉంటే బాగుంది అనేది నా ఫీలింగ్. దాని తర్వాత ఈ ఫెండర్స్ ఇవన్నీ కూడా చూడండి ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. దాని తర్వాత ఈ ఇంజన్ బ్యాష్ ప్లేట్ అయితే ఇచ్చారనమాట. ఇది one sixty mm ground clearance అయితే వస్తుందండి. కాబట్టి ఈ బ్యాష్ ప్లేట్ గట్ట నీట్గా డిజైన్ చేశారు. బురద ఇంజిన్కి వేగంగా కొట్టేయకుండా అయితే డిజైన్ చేశారు. ఆయిల్ కూలింగ్ ఫ్రేమ్ కూడా ఈ ఫ్రంట్ సైడ్ ఉంటుంది. చూసారు కదా, పెద్ద ఫ్రేమే ఇచ్చారండి దీనికి, చిన్న ఫ్రేమ్ అయితే కాదు. కాబట్టి ఇంజిన్ కూలింగ్ విషయంలో, కూలింగ్ సిస్టమ్ విషయంలో ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా ఈ బండి అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇంకా దీంట్లో లోపల ఈ ఫుట్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంజిన్ నుంచి కాస్త బ్యాక్ సైడ్ అయితే ఉంటాయండి. మనం కూర్చునేటప్పుడు కానీ బండి రైడ్ చేసేటప్పుడు కానీ ఒక పర్ఫెక్ట్ స్పోర్ట్స్ బైక్ నడుపుతున్నటువంటి ఫీలింగ్లు అయితే మనం ఉంటాం. దాని తర్వాత ఇంకా ఎగ్జాస్ట్, ఎగ్జాస్ట్ అయితే మాత్రం చూసారు కదా, స్టైలిష్ డబుల్ బ్యారెల్ ఎగ్జాస్ట్ అయితే దీంట్లో లోపల వచ్చిందండి. ఇది ఇప్పుడు మనం ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి విందాం.
డబుల్ బ్యారెల్ ఎగ్జాస్ట్ దీంట్లో లోపల రావడంతో మనకి లైన్ రోర్ లాగా అయితే ఉందన్నమాట ఎగ్జాస్ట్ నోట్ అయితే. ఇది ఇంకా సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే. ఇంకా బ్యాక్ సైడ్ తీసుకుంటే సస్పెన్షన్ మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఉంటుందండి. సెవెన్ స్టెప్ అడ్జస్టబుల్ అయితే ఉంటుందన్నమాట. ప్రీలోడ్ అయితే అడ్జస్ట్ చేశారు. దాని తర్వాత బ్యాక్ అయితే ఒక మడ్ ఫ్లాప్ అయితే ఇవ్వడం జరిగింది. టైర్ హగ్గర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక బ్యాక్ సైడ్ టైర్ తీసుకుంటే ఇక్కడ మనకి మెయిన్ థింగ్ ఏంటంటే దీంట్లో లోపల రేడియల్ టైర్ అయితే ఇవ్వలేదండి. దీంట్లో లోపల నార్మల్ టైర్ మాత్రమే ఇవ్వడం జరిగిందనమాట. టైర్ ప్రొఫైల్ తీసుకుంటే వన్ ఫార్టీ సెక్షన్ టైర్ అయితే ఉంటుందన్నమాట. One forty by seventy seventeen inches tubeless tyre అయితే వస్తుంది. అది కూడా మనకి ఎంఆర్ఎఫ్ నుంచి అయితే ఆఫర్ చేయడం జరిగింది. నైలో గ్రిప్ టైర్ అయితే ఇచ్చారనమాట. సెవెంటీన్ ఇంచ్ వీల్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకి two thirty mm disc brake అయితే ఉంటుందన్నమాట. అది కూడా సింగిల్ పిస్టన్ క్యాలిపర్ గ్రిమికా నుంచి అయితే ఆఫర్ చేయడం జరిగింది. ఎగ్జాస్ట్ కూడా ఎక్కడికైతే స్టాప్ అయిపోయింది అనమాట. మనకి వెనక్కి బురద కొట్టేయకుండా ఈ టైర్ హగ్గర్ అయితే చాలా స్టైలిష్గా అయితే ఉంది. వెడల్పాటి టైర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. కాకపోతే కాస్త రేడియల్ టైర్ ఇచ్చి ఉంటే బాగుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ ప్యానల్స్ ఈ ప్యానల్స్ ఇవన్నీ కూడా చూసుకుంటే సైడ్ ప్యానల్స్లో కూడా గ్రాఫిక్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక బ్యాక్ సైడ్ తీసుకుంటే సింపుల్ సోపప్గా ఉండేటటువంటి ప్యానల్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. అండ్ టూ ఫిఫ్టీ బ్యాజింగ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక స్పీడ్ గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారు. టైల్ లైట్ తీసుకుంటే ఇక్కడ బూమరాంగ్ షేప్ ఏదైతే ఉందో అది యాజ్ it is దించుతున్నారనమాట. పల్సర్లో చాలా వేరియంట్స్ అయితే ఉన్నాయి కదా, వాటిలో ఉన్నట్టుగానే దీనికి బూమరాంగ్ షేప్ టైల్ లైట్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత టర్న్ ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడీలోనే ఆఫర్ చేయడం జరిగింది. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకి ఇక్కడ శారీ గార్డ్ అయితే ఇచ్చారండి. If in case మనం సమయం సమయం ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. చైన్ అయితే ఓపెన్ చైన్గానే ఉంటుందండి. ఇంకా అయితే మనకి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. హీల్ అండ్ తో షిఫ్టర్ అయితే ఉండదు, సింగిల్ షిఫ్టర్ మాత్రం ఉంటుంది. సైడ్ స్టాండ్, సెంటర్ స్టాండ్ కూడా ఉంటుంది. ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. దీని లోపల సెల్ఫ్ స్టార్ట్ మాత్రం ఉంటుందండి, కిక్ స్టార్ట్ ఆప్షన్ అయితే లేదు. ఇది ఇంకా ఇంజిన్కి సంబంధించి అయితే ఇంకా మనం మెయిన్గా ఇంకో విషయం అయితే చెప్పుకోవాలన్నమాట. స్లిప్పర్ క్లచ్ అయితే ఇచ్చారు. మనం క్లచ్లెస్ గేర్ డౌన్ షిఫ్ట్ అయితే చేయొచ్చు. హయ్యర్ ఆర్పిఎంలో clutchless down gear down shift చేసేటప్పుడు బ్యాక్ వీల్ లాక్ అవ్వకుండా ఉండేటటువంటి స్లిప్పర్ క్లచ్ ఫీచర్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. ఇప్పుడైతే ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో ఇదైతే మనకి eight hundred mm seat height అయితే ఉంటుందండి. మనకి ఈజీగా రెండు కాళ్ళు అయితే అందేస్తే ఫైవ్ నైన్ హైట్ ఉంటాను నేను. అపీరియన్స్ కూడా చాలా స్టైలిష్ అయితే ఉంటుంది. ఫ్యామిలీ కంఫర్ట్ కూడా బాగానే ఉంటుందండి. ఫ్యామిలీకి కూడా బాగానే ఉంటుంది. బ్యాక్ సీట్ మరీ మీదకైతే లేదు, ప్యారలల్గానే ఉంది. దాని తర్వాత దీని లోపల మెయిన్గా చెప్పుకోవాల్సింటే ఫీచర్స్ అనమాట. ఫీచర్స్ అయితే చాలా లోడ్ చేశారు. దీని లోపల మెయిన్గా ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఉంటుంది. ట్రాక్షన్ కంట్రోల్ ఉండడం వల్ల ఏంటి బెనిఫిట్ అంటే ఫ్రంట్ వీల్ బ్యాక్ వీల్ ఒకే ప్యాటర్న్లో ట్రావెల్ అవుతాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లే లదాఖ్ స్పిటి లాంటి ఏరియాలో తిరిగినా, స్లిప్పరీ సర్ఫేస్లో తిరిగినా ఫ్రంట్ వీల్ బ్యాక్ వీల్ ఒకే ప్యాటర్న్లో అయితే ఉంటుంది. మీరు అదంటే వీలీ చేసేటప్పుడు, స్టాపీ చేసేటప్పుడు అయితే మీరు ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆఫ్ చేసుకునేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ప్లెయిన్ రోడ్లో కూడా మీరు ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆఫ్ చేసుకొని రన్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని రన్ చేయకపోతే ఏమవుద్దంటే బండి వెనక్కి లాగుతున్నట్టు ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. రెండు కలిపి ఒకే ప్యాటర్న్లో ఉంటాయి కాబట్టి ఆ ఫీచర్స్ అన్నీ కూడా చెప్తాను. దాని తర్వాత మెయిన్గా ఏంటంటే ఏబిఎస్, డ్యూయల్ ఛానల్ ఏబిఎస్. దీంట్లో కూడా మోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. Rain mode, road mode, off road mode అని చెప్పేసి త్రీ మోడ్స్ అయితే ఉంటాయి. ఈ మోడ్స్ కూడా ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. అలాగే మనం ట్రాక్ మీద నడిపించేటప్పుడు క్లచ్లెస్ గేర్ డౌన్ షిఫ్ట్ చేసేటట్టు స్లిప్పర్ క్లచ్ కూడా దీంట్లో లోపల అయితే ఆఫర్ చేయడం జరిగింది. అండ్ దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే మనం ఆఫ్ రోడ్లో తిరిగేటప్పుడు కూడా ఉపయోగపడేటైతే one sixty mm ground clearance అయితే ఉంటుంది. అండ్ మెయిన్గా వెయిట్ అండి, సో వెయిట్ మేనేజ్మెంట్ కూడా బాగానే ఉంది. వన్ సిక్స్టీ ఫోర్ కేజెస్ అయితే ఈ బండి ఉంటుంది, నూట అరవై నాలుగు కేజీలు. అది మనం ఈజీగా మేనేజ్ చేసేలా ఉంటుంది. మెయిన్గా ఇంకోటి ఏంటంటే దీని ఒక handle bar, street street fighter handle bar అయితే ఇవ్వడం జరిగింది. కార్నరింగ్ కొట్టడానికి కానీ లేదనేసి అంటే మనం సిటీలో తిరిగేటప్పుడు కానీ ఈ హ్యాండిల్ బార్ అయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కూర్చునేటప్పుడు పొజిషన్ కూడా మనం మరీ ఓవర్ లీన్ అవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు. ఇలా స్టిఫ్గా అయితే కూర్చొని బండి అయితే తోలొచ్చు. ఇంకా హ్యాండిల్ బార్లో ఉన్నటువంటి ఫీచర్స్ అన్నీ కూడా చూపిస్తారండి. ఇక హ్యాండిల్ బార్ తీసుకుంటే దీని లోపల స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ ఇవ్వడం అయితే జరిగిందండి. హ్యాండ్ గ్రిప్స్ అయితే చూసారు కదా, క్వాలిటీ హ్యాండ్ గ్రిప్స్ అయితే ఉన్నాయి. బార్ అండ్ వెయిట్స్ అయితే ఇచ్చారు. స్లిప్పర్ క్లచ్ అయితే ఉంటుంది. High beam, low beam, passing అయితే ఒకే స్విచ్లో ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది. ఇక్కడ ఎం అంటే మోడ్ స్విచ్ అయితే ఉంటుందన్నమాట. ఇది యూజ్ చేయడం అయితే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దీని గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు కన్సోల్ గురించి చెప్పేటప్పుడు అయితే చెప్తాను. దాని తర్వాత టర్న్ ఇండికేటర్స్ అయితే చూసారు కదా, సో టర్న్ ఇండికేటర్స్ కూడా బాగానే ఉన్నాయి. హార్న్, దాని తర్వాత ఇంకా హజార్డ్ అయితే ఇవ్వలేదండి దీంట్లో లోపల. ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత head light on and off switch అయితే ఇచ్చారనమాట. హెడ్ లైట్ ఆన్ చేసేసి మనం బండి స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఉండే లైట్స్ అన్నీ కూడా ఇల్యూమినేట్ అవుతాయి. చూసారు కదా, ఈ లైట్స్ అన్నీ కూడా వైట్ కలర్లో అయితే ఇల్యూమినేట్ అవుతున్నాయి అనమాట. అదే ఎన్ఎస్ సిరీస్లో మనకి బ్లూ కలర్ అయితే ఇల్యూమినేట్ అవుతాయి. సెల్ఫ్ స్టార్ట్ మాత్రం ఉంది, కిక్ స్టార్ట్ ఆప్షన్ అయితే లేదు. ఇంకా ఇక్కడైతే మనకి యూఎస్బీ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారండి. యూఎస్బీ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా ఈ క్వాలిటీ అంతా కూడా చూసారు, ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే ఉంది బండికి. ఎక్కడ ప్యానల్ గ్యాప్స్ ఏవి కూడా మనకి అనిపించవు అనమాట. మొత్తం ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది అయితే metal tank. So metal tank ఇది ఫోర్టీన్ లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. మైలేజ్ కూడా నాకు తెలిసి ఒక ఫార్టీ ప్లస్ అయితే వస్తుంది. లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు ఫోర్టీన్ లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ కాబట్టి మనకి బాగానే ఉపయోగపడుతుంది అనేది చెప్పుకోవచ్చు. ఎకానమీలో వెళ్తే ఒకవేళ మీరు ఈ బండి కొన్న తర్వాత ఈ వీడియో కనుక వన్ మంత్ తర్వాత చూస్తే ఎంత మైలేజ్ వస్తుంది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. కొత్తగా తీసుకునే వారికి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఫీచర్స్ అయితే చూడండి. సో ఇక కన్సోల్ అయితే మాత్రం కంప్లీట్లీ అప్గ్రేడ్ అయితే అయ్యిందనమాట. దీంట్లో లోపల బజాజ్ రైడ్ కనెక్ట్ యాప్తో కనుక మనం కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి మొబైల్తో, దీంట్లో లోపల టర్న్ బై టర్న్ నావిగేషన్ ఏదైనా సరే మనం ఆ అప్లికేషన్లో ఒక లొకేషన్ పెట్టామంటే ఇక్కడ టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే చూసుకోవచ్చు. అంటే మనం పలానంత దూరం తర్వాత రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకోవాలి, యూటర్న్ తీసుకోవాలి, ఇదంతా అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత అయితే message alert, missed call alert, notifications ఇవన్నీ కూడా స్క్రీన్ మీద అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే చూసారు కదా మొబైల్ ఉన్న బ్యాటరీ పర్సంటేజ్ ఇదంతా. ఇప్పుడైతే ఆర్పిఎం షిఫ్ట్ లైట్ గట్టి ఇక్కడ ఏం లేదండి. ఇక్కడ ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చెప్తాను అనమాట.
ఆర్పిఎం ఆర్పిఎం మీటర్ అయితే ఉంది, గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంది, which is best option అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత టైం అయితే ఉంది, సైడ్ స్టాండ్ ఇండికేషన్ అయితే ఉంది, స్పీడోమీటర్ ఉంది, ఓడోమీటర్ ఉంది. దాని తర్వాత ఇక్కడ రీఫ్యూయల్ ఇదంతా కూడా మనకి అయితే కనిపిస్తుంది. ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ ఇవన్నీ కూడా కనిపించాలంటే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఆన్లో ఉండాలి. దాని తర్వాత ఇక్కడ మోడ్ బటన్ ఏ విధంగా పనిచేస్తే ఇప్పుడు చెప్తాను. ఈ మోడ్ బటన్ ఏదైతే ఉందో దీని కనుక మనం క్లిక్ చేసాం అనుకోండి, ఇక్కడైతే మనం సింగిల్ క్లిక్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఫీచర్స్ అన్నీ కూడా మారుతాయి అనమాట. Instant fuel economy, average fuel economy, trip ఏలో ఎంత వచ్చింది, ట్రిప్ బీలో ఎంత వచ్చింది, ఇదంతా అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ వార్నింగ్, ఎంటర్, సెట్టింగ్స్లోకి వెళ్తాం, టైం సెట్టింగ్స్ ఇవన్నీ కూడా మనం అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఏబిఎస్ మోడ్స్ చేంజ్ అవ్వాలనుకోండి, డబుల్ ట్యాప్ చేయాలన్నమాట. మోడ్ బటన్ ఏదైతే ఉంటుందో అది డబుల్ ట్యాప్ చేయాలి. డబుల్ ట్యాప్ చేస్తే రోడ్ మోడ్కి అయితే వచ్చాం. ఇది మీరు సింగిల్ ట్యాప్ చేస్తే అది మారదండి. ఇదిగోండి. దాని తర్వాత డబుల్ ట్యాప్ చేస్తే రెయిన్ మోడ్కి అయితే వచ్చాం. మనం రెయిన్లో నడిపించేటప్పుడు ఏబిఎస్ ఆ విధంగా పనిచేయాలంటే రెయిన్ మోడ్కి అయితే వచ్చాం. డబుల్ ట్యాప్ చేస్తే ఇక్కడ మనకి ఆఫ్ రోడ్ మోడ్కి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ మోటార్ సైకిల్ ట్రాక్షన్ కంట్రోల్ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా, ఇదిగో ఇక్కడ ఎంటర్ అని వస్తుంది కదా, అక్కడైతే ఎంటీసీ ఆన్ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా. మనం ఈ మోడ్ బటన్ కనుక లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి, కీప్ ప్రెస్ అని చెప్పేసి అయితే ఇక్కడ రాస్తుంది కదా, మోటార్ సైకిల్ ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆఫ్ అయిపోతుంది. ఇలా ట్రాక్షన్ కంట్రోల్ ఆఫ్ చేసుకొని మీరు ఎక్కువ శాతంలో బండి అయితే నడపండి. ఎప్పుడైనా సరే బురద వచ్చింది, లేదంటే మంచులో నడిపిస్తున్నారు, వర్షంలో నడిపిస్తున్నారు అన్నప్పుడు ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆన్ చేసుకోండి. ఇది ఈ బండి యొక్క కలర్స్. త్రీ కలర్స్లో అయితే ఈ బండి అవైలబుల్ ఉంటుందండి. ఇప్పుడు మీరైతే చూస్తాం వైట్ కలర్, దాని తర్వాత బ్లాక్ కలర్, రెడ్ కలర్ అయితే ఉంటుంది. నాకైతే రెడ్ కలర్ అయితే నచ్చుతుంది అనమాట జనరల్గా. మీకే కలర్ ఇష్టం కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అండ్ ఈ బండి యొక్క మెయిన్ ప్రైస్ అనమాట. ప్రైస్ అయితే వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో అయితే వస్తుందన్నమాట. ఈ బండి అయితే మనకి ఒక లక్ష తొంభై రెండు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూమ్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.